జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో ఫార్మర్స్ బ్రిడ్జ్ వ్యవస్థాపకుడు ఎగుర్ల గణేష్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని క్యారం బోర్డు టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని యువకులు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా క్రీడా పోటీలు ఏర్పాటు చేశామన్నారు. క్యారం బోర్డు టోర్నమెంట్ లో గ్రామంలోని యువకులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ సంతోష్, మాజీ ఉప సర్పంచ్ లింగారెడ్డి, మాజీ ఎంపీటీసీ అశోక్, అనుమల్ల అజయ్ ఉన్నారు.
చూసుకున్నట్టయితే యువత ఫిజికల్ గేమ్స్ అనేది వదిలేసేసి మొబైల్స్లలో ఎక్కువ ఆడుకుంటున్నారు. మనం ఏంటంటే యువతని ఫిజికల్ గేమ్స్ సైడ్ మనం మళ్లించడానికి ప్రోత్సాహంగా ఉండాలని సంక్రాంతి సందర్భంగా ఫార్మర్స్ బ్రిడ్జి రైతు వారధి సంస్థ తరపున క్యారమ్ బోర్డ్ టోర్నమెంటు పూడూరు గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి 20 టీంల వరకు వచ్చాయి. 20 టీంల వరకు వచ్చి చాలామంది యువకులు పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. అయితే ఈ మొదటి బహుమతి వచ్చేసి ఎగుర్ల జగదీష్, పవన్ మొదటి బహుమతి గెలుచుకున్నారు. రెండో ప్రైజ్ వచ్చేసి గుర్రం కిషన్, గుర్రం నవీన్ రెండో ప్రైజ్ గెలుచుకున్నారు. ఈ ప్రైజుని మనం మాజీ ఉప సర్పంచ్.
ఈఊర్ల గణేష్ తమ్ముడు చాలా సామాజిక సేవలు చేస్తూ ఉంటాడు. స్కూల్ నుంచి పడితే అంగన్వాడీలు ప్రతి ఒక్కదానికి అందుబాటులో ఉండి మన పూడూరు హై స్కూల్లో తన వంతుగా తన మిత్రులు అందరు కలిసి ఒక టీమ్గా ఏర్పడి పూడూరు స్కూల్ను చాలా బాగు చేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో కూడా తన వంతుగా పిల్లలకు ఆట వస్తువులు కానీ అనేక రకాల సేవాభావాలు కలిగిన వ్యక్తి గణేషు. ఈరోజు కూడా ఈ యువత తప్పుదోరు పడకుండా ఈ క్రీడలను మర్చిపోకుండా ఎన్నో ఏళ్ళ తర్వాత ఈ క్యారం ఆడించడం జరుగుతుంది. ఇది చాలా ఆనందకరం. ఎందుకంటే ఇలా 20 టీంలు పార్టిసిపేట్ చేసిన అందులో అందరూ చాలా సంతోషంగా వచ్చి దీన్ని ఆడుకోవడం జరిగింది. ఇందులో గెలుపు ఓటములు అనేది సహజం. 20 మంది వస్తే రెండు టీములు గెలిచినాయి, ఒకటి ఫస్ట్, తర్వాత 2 సెకండ్ ఈ ప్రైజులు నాచే ఇప్పించినందుకు గణేష్కు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మునుముందు కూడా ఇటువంటి ఆటలను ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి ఆటలు అనేది చూపించి మంచి బాటలో నడిపించాలి మన గణేష్. అదేవిధంగా ఈ యువతను చాలా ఎంకరేజ్ చేస్తూ ముందుకు పోవాలి అని ఈ గణేష్ను కోరుకుంటాను.